రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేస్తూ సిద్ధం సభలు రాష్ట్ర వ్యాప్తంగా జోనల్ స్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాయలసీమలో నిన్న రాప్తాడులో సిద్ధం సభ నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభల్లో తరచూ చెప్తూ ఉంటాడు కార్యకర్తలకు, రెట్లు మడతండి, రెట్లు ఎగదీయండి అని చెప్పి. యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా నిన్న సిద్ధం సభలో పత్రికా విలేకరుల మీద చేసినటువంటి దాడులు ప్రజాస్వామ్యం మీద చేసినటువంటి దాడిగా మేము అభివర్ణిస్తున్నాం. దీనిని ప్రజాస్వామ్యవాదులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి పోకడలు మీరు రెట్టలు మడిచి దౌర్జన్యము, హింసాకాండతో ఎన్నికల్లో గెలవాలని మీరు ప్రయత్నిస్తే భవిష్యత్తులో మీరు కూడా ఒక పత్రికా యజమాని. అదే పరిస్థితి మీ సంస్థలో పనిచేస్తున్నటువంటి విలేకరులు కూడా పునరావృతం అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి ఇటువంటి పోకడలు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, నిన్న సిద్ధం సభలో ఆయన మాట్లాడినవన్నీ శుద్ధ అబద్ధాలు. ఆయన ముఖ్యంగా మూడు అంశాల మీద మాట్లాడాడు. ఒకటి, ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం, పిల్లలకు ఆయన ఏదో ఉద్ధరిస్తా ఉన్నట్లు, ఆయనకు ఓటు వేయకపోతే రేపు పొద్దున్న పిల్లల భవిష్యత్తు ఉండనట్లు, ఆయన అందరినీ విదేశాలకు పంపిస్తా ఉన్నట్లు ఆయన పిల్లల చదువుల గురించి చెప్పాడు. నిజానికి నాడు నేడు అనే స్కీము ఆయన ప్రవేశపెట్టింది ఏమంటే స్కూల్ పిల్లలకి బాగా ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టాడు. నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టినటువంటి స్కూళ్ళకే పెయింట్లేసి చేశాడు తప్ప కొత్తగా ఎక్కడ కూడా ఒక్క కొత్త స్కూల్ బిల్డింగ్ కూడా నిర్మించిన పాపాన పోలే. మళ్ళీ ఇప్పుడేదో ఆయన ఇంగ్లీష్ మీడియం పెడతా ఉన్నట్లు చెప్తున్నాడు. ఇంగ్లీష్ మీడియం ఆనాడు కూడా ఉంది, కాకపోతే ఆప్షన్ ఉంది. మాతృభాషలో చదువుకోవడానికి, తెలుగు భాషలో చదువుకోవడానికి పిల్లలకు అవకాశం ఉంది. కావాలనుకుంటే ఇంగ్లీష్ మీడియంలో కూడా చదువుకునే ఆప్షన్ గతంలో ఉండేది. ఈనాడు దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారు మాతృభాష తెలుగు భాషను తీసేశారు. కేవలం ఇంగ్లీష్ భాషలోనే చదువుకోవాలంటున్నారు. పోనీ ఇంగ్లీష్ భాషలో చదువుకొని వీళ్ళు విద్యావంతులై విదేశాలకు వెళ్తారంటే విదేశీ విద్య పథకాన్ని పూర్తిగా ఆయన రద్దు చేశాడు. 4 సంవత్సరాలు మర్చిపోయి ఈ సంవత్సరంలోనే విదేశాలకు పిల్లలను పంపే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాడు. ఈ విధంగా పిల్లలకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి, చదువులకు తిలోదకాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక సామాజిక న్యాయం గురించి మాట్లాడాడు. ఈయన పాలనలో సామాజిక న్యాయం ప్రజ్వలవుతా ఉందని, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతూ ఉందని చెప్పాడు. ఈయన దృష్టిలో సామాజిక న్యాయం అంటే తన సొంత సామాజిక వర్గానికి న్యాయం చేయడం. 900 పైచిలకు నామినేటెడ్ పోస్టులు ఆయన ఫిలప్ చేస్తే 720 పోస్టులు తన సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాదు, 3 ప్రాంతాల్లో ముగ్గురిని తన సామాజిక వర్గ తాబేదారులు నియమించి ఇసుక, మద్యం మాఫియాల ద్వారా కొల్లగొడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఉత్తరాంధ్రలో విజయసాయి రెడ్డి, కోస్తా జిల్లాలో సుబ్బారెడ్డి, రాయలసీమ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీరికి అప్పనంగా ఈ రాష్ట్రాన్ని అప్పజెప్పినటువంటి వ్యక్తి. ఈయన సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ఎస్సీలకు, దళితులకు ఇచ్చేటువంటి 27 పథకాలు రద్దు చేశాడు. అన్న క్యాంటీన్లు రద్దు చేశాడు. రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం రద్దు చేశాడు. ఇన్పుట్ సబ్సిడీ లేకుండా చేశాడు. క్రాప్ ఇన్సూరెన్స్ కట్టడం లేదు. ఈ విధంగా అన్యాయం చేస్తూ ప్రజా సంక్షేమం గురించి ఈయన చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది తప్ప ప్రజా సంక్షేమం ఎక్కడా ఈ రాష్ట్రంలో కంటికి కనపడడం లేదు. ఇక ఆయన చెప్పాడు, నేను 125 సార్లు బటన్ నొక్కాను, 2,55,000 నేరుగా మీ ఖాతాల్లో పడిపోయినాయి, ఎక్కడా ఒక్క రూపాయి అవినీతి లేదు అని. అవినీతి ఎక్కడ జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ పాలనలో అవినీతి పెచ్చిమీరింది. అవినీతి జరిగే చోటు పింఛన్లు ఇచ్చే చోటు కాదు, రెవెన్యూ ఆఫీసుల్లో జరుగుతుంది, రిజిస్టర్ ఆఫీసుల్లో జరుగుతుంది, పోలీస్ స్టేషన్లో దందాల రూపంలో జరుగుతుంది. దీన్ని మీరు అరికట్టలేకుండా రెవెన్యూ ఆఫీసుల్లో రిజిస్టర్ చేస్తే, భూమి రిజిస్టర్ చేసుకొని రెవెన్యూ ఆఫీస్కి 10-1 అడంగల్ లేదు వెబ్ల్యాండ్లో మార్చాలని చెప్పి పోతే డబ్బు లేదు, అక్కడ పని చేయదు. రిజిస్టర్ ఆఫీస్కి పోతే అక్కడ వాళ్ళ కమిషన్ ఇవ్వండి, ఏదో ఒక లింక్ పెట్టి అక్కడ పెండింగ్ పెడుతున్నారు. పోలీస్ స్టేషన్లోకి సామాన్య మానవుడు మెట్లెక్కితే న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఫ్రెండ్లీ పోలీస్ అని పేరు చెప్తున్నారు, ఎక్కడా ఫ్రెండ్లీ పోలీస్ లేదు. పోలీస్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, నీ కార్యకర్తలకు మాత్రమే పని చేస్తున్నారు. నిన్న చూశారు సభలో ఎంత నీచంగా గొడ్డును బాదినట్టు విలేకరిని బాదుతున్నారే. కనీసం దాని మీద ఒక ఖండనన్నా ఇచ్చే మనసు నీకు రాలేదా జగన్మోహన్ రెడ్డి? నేను ప్రశ్నిస్తున్నా. నీవన్నీ బూటకపు మాటలు, నీ మాటలు నమ్మే పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి బూటకపు మాటలు, బూటకపు ప్రచారాన్ని ఇకనైనా మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.